హాయ్ అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి కమ్మగా నోరూరించే సేమియా కేసరిని ఈజీగా పర్ఫెక్ట్ కొలతలతో ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఈ సేమియా కేసరి మనము పాలు లేకుండా ఇంట్లోనే సేమియా పాయసం చేసుకుంటా కదండి, అదే టేస్ట్ వచ్చేలాగా సేమియా కేసరిని కూడా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఎప్పుడైనా స్వీట్ తినాలి అనిపించినా, లేకుంటే ఎప్పుడైనా పండగలప్పుడు మనము ఇన్స్టెంట్గా స్వీట్ చేయాలి అన్నా ఈ సేమియా కేసరిని ఈజీగా చేసుకోవచ్చండి. ఇప్పుడు నోరూరించే ఈ సేమియా కేసరిని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా ప్యాన్ పెట్టేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని వేసేసుకోండి. నెయ్యి వేసుకోవటం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది సేమియా కేసరి అనేది. ఇప్పుడు నెయ్యి కొంచెం హీట్ అయ్యాక ఇందులోకి ఒక పది లేదా పదిహేను వరకు జీడిపప్పు పలుకులను కూడా వేసేసి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించేసుకోవాలి. ఇలాగా జీడిపప్పును కూడా వేయించేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక పది లేదా పదిహేను వరకు కిస్మిస్లు కూడా వేసుకుంటున్నాను. మీ దగ్గర బాదం ఉంటే బాదం కూడా వేసుకోవచ్చండి. ఈ కిస్మిస్లను కూడా మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచి కలర్గా వచ్చేంత వరకు వేయించేసుకొని ఒక బౌల్లోకి అయితే తీసుకోండి. నెక్స్ట్ అదే ప్యాన్లో ఒక కప్ వరకు సేమియాని తీసుకుంటున్నానండి. సేమియాని కూడా వేసేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకోవాలి. చూడండి, ఇలాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఐదు లేదా పది నిమిషాల వరకు వేయించేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక కప్పు సేమియాకి రెండు కప్పుల వరకు వాటర్ని పోసేసుకొని వాటర్ని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచిగా రోలింగ్ బాయిల్ చేసేసుకోవాలండి. నేను ఇక్కడ కలర్ కోసం ఒక పించ్ ఆఫ్ ఫుడ్ కలర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, ఇష్టం ఉంటే వేసేయండి, లేకుంటే స్కిప్ చేసేయచ్చు. చూడండి, వాటర్ అనేది ఇలాగా రోలింగ్ బాయిలింగ్ అవుతున్నప్పుడు ఇందులోకి మనము వేయించుకొని పెట్టుకున్న సేమియాని కూడా వేసేసి మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని గరిటతో కదుపుకుంటూ సేమియా అనేది పూర్తిగా కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలండి. అలాగా కుక్ చేసుకోవటం వల్ల సేమియా అనేది మనము నోట్లో వేసుకునేటప్పుడు మంచి టేస్టీ అండ్ టెక్స్చర్గా కూడా బాగుంటుందండి. చూడండి, ఒక పది నిమిషాలకి నాకు వాటర్ అంతా నైంటీ పర్సెంటేజ్ ఇంకిపోయి ఇట్లా వచ్చేసిందండి. సేమియా కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఇలాగా కట్ చేస్తే కట్ అవ్వాలండి గోరుతో, అప్పుడు మనకి సేమియా అనేది రెడీ అయిపోయినట్లే. చూడండి, వాటర్ కూడా నైంటీ పర్సెంటేజ్ ఎగిరిపోయి ఒక ఫైవ్ పర్సెంటేజ్ అయితే ఉన్నాయి. ఇప్పుడు ఇందులోకి నేను ఒక ముప్పావు కప్పు వరకు పంచదారని అయితే వేసుకుంటున్నాను. మీరు స్వీట్ తక్కువ తినే వాళ్ళైతే ఒక హాఫ్ కప్పు వరకు వేసుకోండి. స్వీట్ కనుక కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే ఫుల్ కప్ అయితే వేసుకోవచ్చండి. ఇప్పుడు షుగర్ని కూడా వేసేసి మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని షుగర్ అంతా బాగా సేమియాకు పట్టేంత వరకు బాగా కలిపేసేసుకొని ఒక మూడు లేదా నాలుగు నిమిషాల వరకు షుగర్ సిరప్ అంతా సేమియాకు పట్టేంత వరకు ఉడికించేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా షుగర్ సిరప్ అనేది సేమియాకి బాగా పట్టి ఇలాగా దగ్గరగా అవుతుందండి. ఇలాగా దగ్గరగా అయినప్పుడు ఇందులోకి మనం వేయించుకొని పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేయండి. నెక్స్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు యాలకుల పౌడర్ని కూడా వేయండి. నెక్స్ట్ ఇందులోకి రెండు లేదా మూడు టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని వేసుకోండి. ఇలాగా నెయ్యిని వేసుకోవటం వల్ల కేసరి అనేది మరింత రుచిగా అయితే ఉంటుంది. ఇప్పుడు నెయ్యిని కూడా వేసేసి గరిటెతో నిదానంగా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒకసారి కలిపేసేసుకోవాలండి. ఇలాగా కలిపేసేసుకొని ఒక నిమిషం పాటు వేయించేసుకోవాలండి. అంతే అండి, చాలా చాలా సింపుల్గా మనం ఎప్పుడైనా పొద్దున్నే హడావుడిగా పండగలకి స్వీట్ చేయాలి అనుకుంటే కనుక ఇలాగా పది నిమిషాల్లో సేమియా కేసరిని ఈజీగా చేసుకోవచ్చండి. అలాగే మనము ఎప్పుడైనా మనకి ఇన్స్టెంట్గా స్వీట్ తినాలి అనిపించినా కానీ ఇలాగా ఇన్స్టెంట్గా కేసరి కూడా చేసుకొని తినొచ్చండి. అంతే అండి, స్టవ్ ఆఫ్ చేసేసి వేడివేడిగా సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈరోజు శ్రావణ శుక్రవారం సందర్భంగా మా ఇంట్లో నేను సేమియా కేసరిని అయితే తయారు చేశానండి. చాలా చాలా టేస్టీగా ఉంది. మా ఇంట్లో పిల్లలు కానీ మా వారు కానీ చాలా ఇష్టంగా తినేశారు. ఇప్పుడు ఈ ప్రసాదాన్ని నేను దేవుడికి నైవేద్యంగా సమర్పిస్తానండి. చాలా చాలా కమ్మగా నోరూరించే సేమియా కేసరి ఈసారి మీ ఇంట్లో ఒకసారి ట్రై చేసుకొని మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. చాలా చాలా సింపుల్ ఈ స్వీట్ చేసుకోవటం. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి రెసిపీతో మీ ముందరికైతే వచ్చేస్తాను. Thank you for watching. Bye bye.